మీరు రోలుగుంట సూరి సినిమా రివ్యూ కోసం ఎదురుచూస్తున్నారా? విలేజ్ ఎమోషనల్ డ్రామాగా రూపొందిన ఈ తెలుగు చిత్రం నేడు థియేటర్లలోకి వచ్చింది. అనిల్ కుమార్ పల్లా దర్శకత్వంలో Nagarjuna Palla, ఆద్యారెడ్డి నటించిన ఈ సినిమా కథాంశం, నటీనటుల ప్రదర్శన, సినిమా ఎలా ఉందో ఈ కథనంలో చూద్దాం. విలేజ్ ఎమోషనల్ డ్రామాగా తీసిన తెలుగు సినిమా రోలుగుంట సూరి ఈరోజు థియేటర్లలోకి వచ్చింది. అనిల్ కుమార్ పల్లా దర్శకత్వం వహించగా Nagarjuna Palla, ఆద్యారెడ్డి, భావన నీలప్ హీరో హీరోయిన్లుగా నటించారు. Tapaswi Art Creations బ్యానర్పై సౌమ్య చాందిని పల్లా నిర్మించారు. మరి ఈ మూవీ ఎలా ఉందనేది రివ్యూలో చూద్దాం. కథేంటి? రోలుగుంట గ్రామంలో తక్కువ కులానికి చెందిన యువకుడు సూరి కమల అనే అమ్మాయిని ప్రేమిస్తాడు. ఓసారి కబడ్డీ మ్యాచ్ సందర్భంగా గొడవ జరుగుతుంది. సూరిపై అవమానాలు, దాడులు పెరుగుతాయి. గ్రామ ప్రెసిడెంట్ అయితే అంటరాని కులం అని సూరి కుటుంబాన్ని తొక్కేస్తాడు. చివరికి ప్రెసిడెంట్ మనుషులు సూరి తల్లిదండ్రులను ఇంటితో సహా కాల్చేస్తారు. ఈ సంఘటనల వెనుకున్న నిజమేంటి? సూరి తన పగను తీర్చుకున్నాడా అనేది మిగతా స్టోరీ. ఎలా ఉందంటే, గ్రామీణ వాస్తవాలను, కుల వ్యవస్థని డైరెక్టర్ అనిల్ కుమార్ పల్లా రియలిస్టిక్గా చూపించే ప్రయత్నం చేశారు. చూపించారో చూడగానే అర్థమవుతుంది. సూరి తల్లిదండ్రుల మీద దాడి సీన్ బాగా తీశారు. ఫైట్స్, రొమాన్స్ యువతని ఆకట్టుకునేలా చూపించారు. సినిమా చూస్తున్నంతసేపు మంచి విలేజ్ ఫీల్ వచ్చింది. సూరి పాత్రలో నాగార్జున బాగా చేశాడు. ఆద్యారెడ్డి కమల అనే పల్లెటూరి అమ్మాయిగా ఆకట్టుకుంది. మరో హీరోయిన్ భావన నీలప్ కూడా చూడటానికి బాగుంది. మిగతా నటీనటులు తమ పాత్రలకు న్యాయం చేశారు. దర్శకుడు, సినిమాటోగ్రాఫర్ అయిన అనిల్ కుమార్ పల్లా గ్రామీణ వాతావరణాన్ని ఇష్టపడే వారికి ఈ సినిమా ఒక మంచి ఎంపిక అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.